ప్రేమ పరలోకపు తండ్రి యేసయ్య, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. మహోన్నతుడా, మహాఘనుడా ప్రభా, ఈ యొక్క దినమును ప్రభా ఈ కుటుంబాన్ని బట్టి జ్ఞాపకం చేసుకోండి. ఈ కుటుంబంలో ఉన్న బిడ్డలను బట్టి జ్ఞాపకం చేసుకోండి. అయ్యా ప్రభా, ఈ కుటుంబంలో ఏ సమస్యలతో అయితే బాధపడుతున్నారు ప్రభా, వారిని బట్టి జ్ఞాపకం చేసుకోండి తండ్రి. అయినా తండ్రి, ఏ కుటుంబాల్లో ప్రభా నేను ఇబ్బందులు, ఇరుకులు, అయ్యా కష్టాలు, బాధలు అని నలిగిపోతూ శాంతి సమాధానం లేక బాధపడుతున్నారు ప్రభు, వారిని బట్టి జ్ఞాపకం చేసుకోబడుతున్నాం. అయ్యా కొన్ని కుటుంబంలో ప్రభా బిడ్డలు తల్లిదండ్రులు మాట వినకుండా బాధ పెట్టేవారు ఉన్నారు. వాళ్ళ మనసులు మార్చండి. తల్లిదండ్రుల మాటనేనైనా బిడ్డలుగా వారిని అతని మనసులో మార్చమని అడుగుతున్నాం ప్రభా. కొన్ని కుటుంబాల్లో ప్రభా భర్త తాగుడికి బానిస అయిపోయి ప్రభా అయా కుటుంబం రోధిస్తున్న కుటుంబాన్ని బట్టి జ్ఞాపకం చేసుకోండి. అయా వారి భర్తకి నా అతని మారు మనసు అనుభవాన్ని సహాయం దయచేయండి. అయా కొన్ని కుటుంబాల్లో అయా ఉద్యోగాలు లేక బాధపడే బిడ్డలను బట్టి జ్ఞాపకం చేసుకోండి. వారికి ఉద్యోగాలు నా నేను సహాయం దయచేయమని అడుగుతున్నాం తండ్రి. కొన్ని కుటుంబాల్లో ప్రభానైనా అయా చదువు విషయంలో, ఫీజుల విషయంలో బాధపడే వారినైనా విషయంలో నీ కృపను, నీ యొక్క ద్వారాలు తెరవమని అడుగుతున్నాం ప్రభా. అయ్యా ఎవరి కుటుంబంలో అయితే తండ్రి నాయనా అయ్యా వివాహాలు కాక బాధపడుతున్నారో వారికి నాయనా వివాహాలు అయ్యేలా నీ ద్వారాలు తెరవమని అడుగుతున్నాం ప్రభా. తండ్రి అలాగే ఎవరి కుటుంబంలో అయితే ప్రభా అనారోగ్య సమస్యలతో బాధపడుతూ హాస్పిటల్ చుట్టూ తిరుగుతున్నారో వారికి ఆరోగ్యాలు దయచేయమడుతున్నాం. నీ శాంతి సమాధానంతో నింపండి. అయ్యా నువ్వు కాకపోతే ఎవరినైనా బాగు చేస్తారు, నువ్వు కాకపోతే ఎవరు కుటుంబాలు కడతారు ప్రభా నాయనా. అయ్యా ప్రతి ఒక్క కుటుంబాన్ని బట్టి జ్ఞాపకం చేసుకొని నీ యొక్క శాంతి సమాధానం, ఆనందం, ఆరోగ్యము నీ బిడ్డలకు సహాయం దయచేస్తాను నేను ప్రార్థిస్తూ నజరేయుడైన యేసే నామములో అడిగెట్టుకుంటున్నాం నా తండ్రి, ఆమేన్. God bless you.